లలితా సహస్రనామాన్ని చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. అంటే లలిత సహస్రనామ పారాయణం గురించి అలా చేయండి, ఇలా చేయండి, అంటే తప్పులు చదివితే ఈ రకమైన దోషాలు ఉంటాయి అంటే భయపడే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అంటే అందరికీ అది లలిత సహస్రనామం పూర్తిగా కంప్లీట్ గా ఇప్పుడు కొత్తగా నేర్చుకొని పారాయణ చేసే వాళ్ళు వాటిలో తప్పులు కూడా అవుతూ ఉంటుంటాయి చదవడంలో.
అవును.
అసలు లలిత సహస్రనామం పారాయణం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి, పారాయణం చేసేటప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, వివరంగా తెలియజేస్తారు గురుగారు.
శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి. చక్రరాజము, పక్షిరాజము, తీర్థరాజము అని రాజత్రయాల్లో ఉంటుంటాయి. అందులో యంత్రరాజము అంటే శ్రీచక్రం. ఆ శ్రీచక్రాన్నే ఆవాసంగా కూర్చుని ఉంటారు ammavaru, lalithammavaru. మనం ఏ శక్తినైనా ఇది నిజమా జరుగుతుందా అని అనుమానిస్తే పర్లా, వాళ్ళకి ఏదో అనుమానం ఉంది కాబట్టి అనుమానించారు. కానీ అనుమానించవలసిన అవసరం లేని శక్తికి మూల పరాకాష్ఠ lalithammavaru. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఆవిడ్ని తలుచుకుంటే చాలు అమ్మా అని పిలిచే విధానాన్ని అనుసరించి ఆ భావం ఎలా ఉందని అమ్మవారికి అర్థమైపోతుంది. మా.